హాయ్ వ్యూవర్స్, ఈరోజు మీకు బేలు కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. ముందుగా బేలుని మనం ఒక పెనం మీద వేయించుకోవాలి. బాగా వేయించుకున్నాక వాటి స్కిన్ ఊడిపోతుంది. ఇలా బాగా వేయించుకున్న బేలుని మనం ఒక కుక్కర్లో 4 పావుల ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, అండ్ ఆలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆలు అనేది ఆప్షనల్. కర్రీ కాస్త చిక్కగా కావాలంటే ఆలు యూస్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న బేలుని అందులో వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మనం దానిలో టమాటాలు యాడ్ చేయాలి. ఒక 3-4 మీడియం సైజ్ టమాటాలు యాడ్ చేయాలి. ఆ తర్వాత కారం, ఉప్పు మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇందులో 4 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు వేసుకున్నాం. ఆ తర్వాత ఒకసారి కలిపి అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి విజిల్స్ రానివ్వాలి. ఇలా 5 విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత చూస్తే బేలు కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత అందులో మనం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, ఆలు అండ్ బేలు కర్రీ రెడీ.